రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల కాలంలో సంవత్సరానికి వంద కోట్లు చొప్పున కేసీఆర్ భోజన ఖర్చులు పెట్టాడు. ఈ పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లు ఖర్చు అయ్యాయని ఒక నివేదిక వచ్చింది. అంటే చికెను, మటను, ఫిష్, ప్రాన్స్, లేకపోతే ఏంటిది కుందేలు మాంసంతో సహా కంచుపెట్లు అన్నీ కూడా కుటుంబ సభ్యులకి కాకుండా బంధువులు రోజుకి యాభై మంది వరకు వచ్చేవాళ్ళంట. ఈ బంధువులకి వీళ్ళకి అన్ని రకాల వంటలు, కానీ తన వ్యక్తిగత సిబ్బందికి, ప్రభుత్వం సమకూర్చినటువంటి సిబ్బందికి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అధికారికంగా ఉన్నటువంటి పని వాళ్ళకి మాత్రం శాకాహార భోజనాలే. అంటే అది రూల్స్ ప్రకారం. మరి వీళ్ళకి రూల్స్ వర్తించవేమో. వీళ్ళందరికీ కూడా శాకాహారం పెట్టి వాళ్ళు మాత్రం వాళ్ళు వాళ్ళ బంధుగణానికి అన్ని రకాల మాంసాహారాలు పెడితే సంవత్సరానికి వంద కోట్లు బిల్లు అయిందంట. ఇది కేవలం ఇక్కడ హైదరాబాద్లో జరిగినటువంటి లెక్కలు. ఇంకా ఎర్రవల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ ఎంత ఖర్చు పెట్టాడనేది తెలియలేదు. ఇది కాకుండా కేసీఆర్ త్రాగేటటువంటి ప్రత్యేకమైనటువంటి మద్యానికి కూడా ఈ యొక్క ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టినట్లుగా నివేదిక చెబుతోంది. అంటే ఇన్ని వేల కోట్లు, అంటే ఒక భోజనానికి, ఒక ముఖ్యమంత్రి భోజనానికి పది సంవత్సరాల కాలంలో వెయ్యి కోట్లు ప్రజాధనాన్ని వృధా చేశారంటే ఇంకా ఎంత ప్రజాధనం వృధా అయి ఉంటుందో అర్థం చేసుకోవాలి మనం. ఈ రాజకీయ నాయకులు ఇలాకాలోకి ఎన్ని వేల కోట్లు పోతున్నాయో ఒక ముఖ్యమంత్రి చేతికి. కేసీఆర్ అనే కాదు, ఇప్పుడు కేసీఆర్ అయితే ఇంత దారుణంగా ఖర్చు పెట్టాడు, ఇంక బహుశా ఎవడో ఇంకెంత తినే ఖర్చు పెట్టలేరేమో, కానీ అవినీతి మాత్రం చాలా మంది చేశారు. ఒక్క హరీష్ రావే అధికారికంగా మూడు వేల కోట్లకు పైగానే కాళేశ్వరం డ్యామ్ మీద అవినీతి చేశాడు అని కవిత కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, జరుగుతున్నటువంటి కమిటీలన్నీ కూడా నిర్ధారించాయంటే కేసీఆర్ ఎంత తినుంటాడు? ఇలా ఎన్ని ప్రాజెక్టుల మీద మిగతా నాయకులందరూ తినేసి ఉంటారు. అంటే ప్రజల సొమ్ము ఒక ముప్పై శాతం ఈ రాజకీయ నాయకుల చేతిలోనే ఉంది. ఇక బినామీల పేరున మరో పది శాతం ఉంటుంది. మొత్తం నలభై యాభై శాతం వీళ్ళ దగ్గరే ఉంది. అదంతా తీసి కంపెనీలో లేకపోతే ఇంకేదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఈరోజు దేశం చైనాతో పోటీ పడుతుంది.